కెరియర్ బాగున్నప్పుడు చిన్న పాత్ర చేసినా కూడా అబ్బో సూపర్ అంటారు, అద్భుతం అంటూ పొగడేస్తూ ఉంటారు, మీ వల్లే సినిమా ఆడిందంటూ నెత్తిన పెట్టుకుంటారు. అదే కెరీర్ కాస్త డల్ అయిందంటే కనీసం ఎవ్వరూ పట్టించుకున్న పాపాన పోరు. ఇక కెరీర్ పూర్తిగా ఎండింగ్కి వచ్చిందంటే సినిమాలో నువ్వున్నా లేకున్నా ఒకటే, కూరలో కరివేపాకంతే. అలాంటి పాత్రలు ఇప్పుడు కాజల్ కోసం రాస్తున్నారు దర్శకులు. ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా వెలిగిన కాజల్ ఇప్పుడు కనీసం ఓ సినిమా చేస్తుంటే మా సినిమాలో కాజల్ అగర్వాల్ నటిస్తుందని చెప్పడం కూడా మానేశారు దర్శకులు. దాన్ని బట్టే ఆమె రేంజ్ ఎంత దారుణంగా పడిపోయిందో అర్థమవుతుంది. ఈ టాపిక్ ఇప్పుడెందుకు అంటే తాజాగా సికిందర్ నుంచి సాంగ్ వచ్చింది. అందులో కాజల్ అగర్వాల్ కూడా ఉంది. సల్మాన్ ఖాన్ తో ఇందులో రష్మిక మందన్న హీరోయిన్ గా నటిస్తుంది. అయితే ఈ చిత్రంలో కాజల్ కూడా ఉందనే విషయాన్ని దర్శకుడు మురుగదాస్ ఇప్పటి వరకు ఎక్కడా చెప్పలేదు. గూగుల్ తల్లి కూడా కాజల్ పాప ఉన్న సంగతే అప్డేట్ చేయలేదు. సడన్ గా సల్మాన్ సినిమాలో కాజల్ను చూసి షాక్ అవుతున్నారు ఆమె ఫ్యాన్స్. అన్నీ నిజాలే చెప్పి కాజల్ కెరీర్ తోనూ అలాగే ఆడుకుంటున్నారు సీనియర్లు. ఈ బ్యూటీపై కష్టాలన్నీ కంబైన్ అటాక్ చేస్తున్నాయి. ఎప్పుడూ బిజీగా ఉన్నట్లే కనిపించే కాజల్ కు ఒక్క సినిమా వర్కౌట్ అవ్వట్లేదు. కమిట్ అయిన సినిమాల్లోంచి తప్పిస్తున్నారు. రిలీజ్ అయిన సినిమాల్లో కాజల్ కనిపించట్లేదు. గత మూడేళ్లుగా ఇదే సిచ్యుయేషన్ లో ఉన్నారు ఈ సీనియర్ బ్యూటీ. ఆచార్య నుంచి కాజల్ బ్యాడ్ లక్ షురూ అయింది. అందులో కథకు కాజల్ క్యారెక్టర్ అక్కర్లేదని షూటింగ్ చేశాక తప్పించారు కొరటాల శివ. ఆ తర్వాత నాగార్జున గోస్ట్ సినిమాలోనూ హీరోయిన్ గా తీసుకుని తర్వాత తప్పించారు. ఇక భగవంత్ కేసరిలో ఉన్న కాజల్ పాత్రకు పెద్దగా వెయిటేజ్ ఉండదు. అంతా బాలయ్య శ్రీలీలే చూసుకున్నారు. ఇండియన్ టూతో అయినా జాతకం మారుతుందేమో అనుకుంటే అందులో అసలు కాజల్ కనిపించనే లేదు. పార్ట్ త్రీలోకి పార్సల్ చేశారు శంకర్. కానీ పార్ట్ టూ ఫలితం చూశాక ఇండియన్ త్రీ వచ్చేది అనుమానమే. దాంతో అక్కడ కూడా కాజల్ కు కష్టాలు తప్పలేదు. ప్రస్తుతం కన్నప్పలో పార్వతిగా నటిస్తుంది కాజల్. సల్మాన్ ఖాన్ సినిమాలో నటిస్తున్న సంగతైతే ఆడియన్స్ కు తెలియదు. మొత్తంగా సీనియర్ హీరోలంతా కలిసి కాజల్తో కబడ్డీ ఆడుకుంటున్నారు.